నమస్తే, welcome to G NEWS GLOBAL. నేను మీ Journalist Ganesh. పచ్చని తెలంగాణ ఆర్థిక సంక్షోభమా? ప్రజా ప్రభుత్వాలకు ఫ్యూడల్ మానవత్వం సరికాదు. హడావిడిగా తీసుకున్న నిర్ణయం నేరమవుతుందా? కక్షపూరిత రాజకీయాలతో ప్రజలు మేలు జరగదు. మహనీయుల విగ్రహాలు కాదు, కావాల్సింది ఆదర్శాలు. లోక్సత్తా నేత జయప్రకాష్ నారాయణ కీలక వ్యాఖ్యలు. విషయం ఏంటంటే, మహనీయుల ఫోటోలు, విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం వల్ల లాభం ఏముందండి? ఎవరికి లాభం? మహనీయుల విగ్రహాలు పెట్టడం కాదు, మహనీయుల యొక్క కీర్తి ప్రతిష్టలు గుండెల్లో నింపుకోవాలి. గుండెల్లో నిలుపుకుంటే సరిపోదా? వేల కోట్లు పెట్టి పెద్ద పెద్ద విగ్రహాలు కట్టడం వల్ల ఏం లాభం? ప్రజలకు ఏమైనా దానివల్ల ఏమైనా లాభం జరుగుతుందా? దాని మీద ఏమన్నా ఇన్కమ్ వస్తుందా రైతన్నకు? మహనీయులది గుండెలో పెట్టుకుంటే సరిపోతుంది. గుండెలో సచ్చేంత వరకు మహనీయుల కీర్తి ప్రతిష్టలు, వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు చేసిన మంచి చెడులు అన్నీ గుండెలో పెట్టుకుంటే సరిపోతుంది. ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టగానే దాని మీద, వాళ్ళ మీద ఏదో పెద్ద అభిమానం ఉన్నట్టు కాదు. తిరుపతిలో తొక్కిసలాట, ఆరుగురు దుర్మరణం. వైకుంఠ ద్వార దర్శనం టికెట్ల జారీ సమయంలో దుర్ఘటన. 3 కేంద్రాల వద్ద తోపులాట, 40 పైగా గాయాలు, 40 మంది పైగా గాయాలు. క్యూలైన్ గేట్ తెరవడంతో ఒక్కసారిగా దూసుకొచ్చిన భక్తులు. చూడండి, నిన్న నలుగురు చనిపోయారు తిరుపతిలో. దైవ దర్శనంకు పోయిన తిరుపతిలో నలుగురు చనిపోయారు. అందులో ఒక ఇద్దరు మహిళలు, ముగ్గురు మహిళలు ఉన్నారు. సారీ, ఇద్దరు కాదు, ముగ్గురు మహిళలు, ఒక పురుషుడు ఉన్నాడని చెప్పి నేను సమాచారం. వాళ్ళని ఎంత సిపిఆర్ చేసినా కానీ బతికే పొజిషన్లో లేరు. ఇప్పుడు అట్లనే ఇంకోటి విషయం ఏంటంటే, ఇప్పుడు మన తెలంగాణలో సంధ్య థియేటర్ ఘటన కూడా నిజంగా సేమ్ ఇలాంటిదే. ఇక ఏం చేసిర్రు వాళ్ళు, సడన్గా టికెట్లు రిలీజ్ చేసిర్రు. డైరెక్ట్ ఓపెన్ చేసేసరికి వీళ్ళు ఏం చేసిర్రు, కథం అల్లు అర్జున్ వెంబడే గేట్ తీయగానే రాగానే కథం మంది కప్ప కప్ప వేయరు. పోగానే కథం అందులో ఒక అమ్మాయి కింద పడిపోయింది, కథం తొక్కిసలాట జరిగిపోయింది, చనిపోయింది. దాన్ని 10-15 రోజుల దాకా మనలో మూసి 10-15 రోజుల దాకా దాన్ని హడావుడి హడావుడి చేసి కేసులు వేసి అది చేసిర్రు. ఇప్పుడు దీని మీద ఎవరి మీద కేసు వేస్తారు? ఆ దేవుడి మీద వేస్తారా? ఆ టీటీడీ చైర్మన్ మీద వేస్తారా? ఆ టికెట్లు జారీ చేసిన మీద వేస్తారా? ఎవరి మీద వేస్తారు? ప్రభుత్వ నిర్లక్ష్యమా? ప్రభుత్వ వైఖరి నిర్లక్ష్యమేనా? టీటీడీ చైర్మన్ నిర్లక్ష్యమా? ఎవరి మీద కేసు వేస్తారు దీని మీద చెప్పండి. గేమ్ చేంజ్, బెనిఫిట్ షోలపై రేవంత్ సర్కార్ యూటర్న్. ఇటీవల బెనిఫిట్ షోలు, అదనపు షోలు, టికెట్ల ధరలు పెంచాలని చెప్పిన సీఎం నెల రోజుల్లో మాట మార్చిన ప్రభుత్వం. దిల్ రాజు సినిమాకు ప్రత్యేక అనుమతి, టికెట్ రేట్లు పెంచుకునే వెసులుబాటు. ఇగో అయిపోయింది మళ్ళీ.
ఈ దుర్ఘటన జరిగిన అంత 15 రోజుల దాకా బెనిఫిట్ షోలు ఉండయి, ఏం చేయము, ఇకపైన అవి ఉండయి ఇవి ఉండయి అని చెప్పారు మన సినిమా శాఖ మంత్రి. ఏమైంది మరి? మళ్ళా బెనిఫిట్ షోలకు మళ్ళా పర్మిషన్ గ్రాంట్లు చేసి టికెట్లు పెంచుకున్న వెసులుబాటు ఇచ్చారు కదా, ఏమైంది మళ్ళా? మాటలు ఉత్త కోటలేనా? మహిళా రైతుపై పోలీసుల ప్రతాపం, పరిహారం అడిగినందుకు దౌర్జన్యం, ఆత్మహత్యకు ప్రయత్నించిందని చెప్పి దవాఖానకు తరలించిన పోలీసులు, నేను పురుగుల మందు తాగలేదు, పోలీసుల ఇష్ట వచ్చినట్టు నన్ను కొట్టి తీసుకుపోయినరు. బాధితురాలు కమల. చిన్న కాళేశ్వరంపై మహాదేవ్పూర్లో రెండో రోజు కొనసాగిన ఆందోళన, ఎల్కేశ్వరంలో పోలీసుల మోహరింపు, బలాలతో కాలువ పనులు కొనసాగింపట. ఇక చూడు కథ ఎట్లున్నదో. భూములల్లో కూడా వాళ్ళ భూములకు పోతే వాళ్ళకు పరిహారం అందడానికి కూడా పోలీసుల దౌర్జన్యం చూడండి. వాళ్ళ భూమిని కాలువ కింద పోతే నష్టపరిహారం చెల్లించడం కొరకు పోలీసుల దౌర్జన్యం చూడండి. నిన్న ప్రజాసంఘ నాయకులు వాళ్ళు వీళ్ళు పోయిరు అక్కడికి, నేను మందు తాగలేదు, పోలీసులే బలవంతంగా నన్ను తీసుకుపోయి కొట్టారు అని చెప్పి ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది ఒకటి. సో దాని మీద కూడా మనకు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేస్తాను నేను కూడా ఒకసారి ఈరోజు పోయి అసలు ఏంటి అక్కడ జరిగిన సంఘటన ఏంది, ఏం జరిగిందనేది కూడా మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. ఇది మాత్రం నిజంగా దారుణం. నష్టపరిహారం అడిగితే కొడతారా అంటే ఇక రైతన్నకు స్వేచ్ఛ లేదా? ఆయన భూమినే కాలు వేస్తారు, ఆయననే పడకపోయి స్టేషన్లో కొడతారు. ఇదేందయ్యా అని అడిగితే కథం, ఇదేందయ్యా ఏందయ్యా మా పరిస్థితి ఏందని అడిగితే కథం, అరెస్టులు చేస్తారు, లోపల పెడతారు. అలా దౌర్భాగ్యం తయారైంది. తమ భూమికి పరిహారం ఇచ్చిన తర్వాత చిన్న కాళేశ్వరం కెనాల్ పనులు కొనసాగించాలని స్థానిక రైతులు చేస్తున్న ఆందోళన రెండో రోజు కొనసాగుతుంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపురం మండలం పరిధిలో ఎలికేశ్వరం గ్రామంలో కమల అనే మహిళా రైతు కాల్వలో దిగి ప్రొక్లైన్ అడ్డుపడ్డారు. ఆత్మహత్యకు ప్రయత్నించిందని ఆరోపిస్తూ పోలీసులు ఆమెను దౌర్జన్యంగా దవాఖానకు తరలించారు. ఇక చూడు కథ ఎట్లున్నదో. ఆమె ఏమంటుంది, నేను ఇంతవరకు అయితే నా మందే తాగలేదు, ఏం తాగలేదు, నన్నే పోలీసులు కొట్టి దౌర్జన్యంగా నన్ను చేసిర్రు అని చెప్పి అంటా ఉన్నది. ఒకసారి దీన్ని చూద్దాం, అసలు ఏం జరిగిందనేది ఒకసారి మీకు నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. చూడండి ఒకసారి, ఇక చూడండి ఎట్లా లాక్కోపోతారు చూడండి. ఇది 8వ తారీఖు నాడు జరిగింది. ఇది తమ భూమికి పరిహారం ఇచ్చిన తర్వాత పనులు చేయాలని ఆందోళన చేస్తున్న మహిళా రైతుపై పోలీసులు ప్రతాపం చూపించారు.
ఆమె తీవ్రంగా కొట్టి ఆత్మహత్యకు ప్రయత్నించిందని చెప్పి తీసుకెళ్లి దవాఖానలో పడేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవపురం మండల పరిధిలో ఎలికేశ్వరం గ్రామానికి చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు మెయిన్ కెనాల్ పనులు తమ భూములకు పరిహారం ఇచ్చిన తర్వాత కొనసాగించాలని చేస్తున్న ఆందోళన 2 రోజులకు చేరింది. మంగళవారం నుంచి ఆందోళన చేస్తున్న మహిళా రైతు కమలను ఆత్మహత్యకు ప్రయత్నించిందంటూ దవాఖానకు తరలించి పోలీసులు బుధవారం హైడ్రామా ఆడారు. ఆమెను దవాఖానకు తరలిస్తున్న పనులు చేస్తున్న వాహనాలకు అడ్డం పడ్డ రైతు పైన తమ ప్రతాపం చూపారు. కాగా కమలను పోలీసుల విపరీతంగా కొట్టి అక్కడ నుంచి ఆత్మహత్య పేరిట దవాఖానకు తరలించారని, పరిస్థితి తమకు అదుపులో తీసుకునేందుకు పోలీసులు కొత్త డ్రామా ఆడారని ఆమె కొడుకు రవీందర్ చెప్తున్నాడు. చూడండి ఎంతమంది అటంటే సుమారు 20 మంది పోలీసులు దగ్గర దగ్గర 10 ఎకరాల భూమికి 20 ఏళ్ళుగా సాగు చేసుకుంటారు వీళ్ళు. 20 మంది రైతులు, 20 మంది రైతులు ఈ 10 ఏళ్ల నుంచి దాదాపు సాగు చేసుకుంటారు. అట్లనే 20 ఏళ్ళ నుంచి కూడా పంట చేసుకుంటారు. 20 ఏళ్ళ నుంచి పంట చేసుకుంటారు వీళ్ళు. అయినా కూడా వీళ్ళ చూడండి, వీళ్ళను గుంజుకొనే పోతారు. ఎట్లా గుంజుకోపోతారు? సుమారు 20 మంది రైతులు దాదాపు 10 ఎకరాల భూములను 20 ఏండ్లుగా సాగు చేసుకుంటున్నారని అధికారులు ఇప్పుడు అది ప్రభుత్వ భూమి అని పేర్కొంటున్నారని, ఎలాంటి పరిహారం ఇవ్వకుండా, కనీసం నోటీసులు ఇవ్వకుండా, సర్వే కూడా చేయించకుండా లాక్కుంటున్నారని ఎలికేశ్వరం రైతులు ఆరోపిస్తున్నారు. తమ భూమి పోరాడుతుందన్న బాధతో మొదటి రోజు మంగళవారం రాళ్లబండి రజిత ఆత్మహత్య యత్నం చేయగా, రెండో రోజు బుధవారం మరో మహిళ రాళ్లబండి కమల పురుగుల మందు తాగి ఆత్మహత్యకు ప్రయత్నించిందని పోలీసులు ఆమెను మహదేవ్పూర్ ప్రభుత్వ దవాఖానకు తరలించారు. దీంతో అక్కడే ఉన్న రైతులు పనులు చేస్తున్న వాహనాలకు అడ్డగా పడుకొని ఆందోళన చేపట్టారు. పోలీసుల వారికి బలవంతంగా తరలించి పరిస్థితి వారి అదుపులోకి తీసుకొని కాలువ పనులు ప్రారంభించారు. ఇక చూడండి, ఇప్పుడు ఏమంటుంది, ఏమి రాళ్లబండి కమల ఏమంటుందంటే, మా భూముల్లో అధికారులు పోలీసుల కాలువలు పనులు చేస్తుండ్రు, మా భూముల్లో మేము పనులు చేయొద్దని అందరి లెక్క మాకు పైసలు ఇచ్చి పనులు చేసుకోండి ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా, ఎవరు వింటలేరని ఇట్లనే గొడవ అవుతుంది. ఇవాళ కూడా మా భూములు పైసలు ఇచ్చి తీసుకుపోండి అని బతిమలాడినాం, వాళ్ళు వినకపోతే అక్కడే కూర్చున్నాం. పోలీసులు ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు. నేను పురుగుల మందు తాగినా అని చెప్పి నన్ను బాగా తాగినా అని చెప్పి నన్ను బాగా కొట్టుకుంటూ తీసుకొచ్చి దవాఖానాలో వేసిండ్రు. నేను ఏ పురుగుల మందు తాగలే, పోలీసులు కావాలనంతా రాద్ధాంతం చేస్తున్నారు. చూడండి ఇట్లా చేస్తున్న పరిస్థితి. అలా కొడుకు అంటున్నాడు, 20 మంది పోలీసులు, 10 మంది ఎస్ఐలు, సిఐలు వచ్చిండ్రు, మా అమ్మ నువ్వు దారుణంగా కొట్టిండ్రు, అందరి వద్ద సెల్ ఫోన్లు లాక్కున్నారు, సెల్ ఫోన్లు వీడియోలు ఫోటోలు తీవనేయలేరు. పొద్దున్నే మా భూముల వద్దకు వచ్చిండ్రు, 3 జేసీబీలతో కెనాల్ పనులు మొదలుపెట్టిండ్రు, మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు కొట్టిండ్రు, బలవంతంగా భూములు గుంజుకోవడం ఏంటి అని అడగగా ఆడ మగ తేడా లేకుండా దారుణంగా కొట్టి పనులు చేస్తారా, మాకు ఏదైనా జరిగితే ప్రభుత్వం పోలీసులదే బాధ్యత.
అగో గిట్లా జరుగుతుంది ఒక కథ ఇది. మరో ముగ్గురు రైతుల ఆత్మహత్య, బ్యాంకు అధికారులు వేధింపులకు ఆసిఫాబాద్ జిల్లా యువ రైతు బలి, అప్పుల భారమై జనగామ మానుకోట జిల్లాలో ఇద్దరు అన్నదాతల బలాత్మరణం. ఇగో వీళ్ళ ఇట్లుంటే వీళ్ళ కథ ఇట్లున్నది చూడు. బ్యాంకు వాళ్ళది, బ్యాంకు వాళ్ళు వీళ్ళు అయితే విజయ్ మాల్యా, నీరవ్ మోడీ వాళ్ళ వీళ్ళకైతే వేల కోట్లు ఇచ్చి అన్ని నోరు ముడ్డి మొత్తం మూసుకొని ఇళ్ళ అంటారు. వేల కోట్లు ఎగదెంగటోనికైతే, ఎగగొట్టేటోళ్ళకైతే ఈ బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారు అంటే వేల కోట్లు ఇస్తారు. కానీ రైతన్న 1 లక్ష రూపాయలు అప్పు తీసుకుంటే బ్యాంకు వేలం ఇస్తా అంటారు. ఇది ఎక్కడి న్యాయం అసలు ఒకసారి చెప్పండి మీరు. రైతన్నకు ఓ ఏడు పంట పండితే రాజు, ఓ ఏడు పంట పండకపోతే పాలేరు. అలాంటి రైతన్నను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు ఈ బ్యాంకర్లు. నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నా బ్యాంకర్లను, ఒక నీరవ్ మోడీ, ఒక విజయ్ మాల్యా ఇలాంటి బడా బాబులకు వేల కోట్లు రుణాలు ఇచ్చి మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళని వసూలు చేయకుండా ఒక యువ రైతు, ఒక రైతులు పంట వండక ఏడు పంట వండకపోతే పైసలు కట్టలేదు, కట్టని రైతుకు మీరు భూమిని ఎట్లా వేలమేస్తారు? అదేవిధంగా ఆ విజయ్ మాల్యా, ఆ నీరవ్ మోడీ, ఇంకా ఎవడెవడో కోగిస గొట్టంగాడు, వీళ్ళందరూ నీ ముక్కుపిండి వసూలు చేయలేదు కదా, వాళ్ళ ఆస్తులను వేలమేయలేదు కదా, వాళ్ళ ఇంటికి పోయి దౌర్జన్యం చేయలేదు కదా మీరు. ఒకటే సూటి ప్రశ్న, మీరు గుండెల ఆలోచించుకోండి బ్యాంకర్లారా మీరు.
శరత్ ఏమన్నాడంటే ఈ సంచులు వేసుకుని వస్తానా, ఇద్దరం పోదాం సారు ఇద్దరే రమ్మన్నాడు అన్నాడు మరి. సరే, నేను గాడిపల్లిలో ఉన్నా. ఓకే.
చూడండి మిత్రులారా, ఇలా జరిగింది. సో దీని మీద మీకు వివరణ కూడా, ఈ మహదేవపురకు సంబంధించిన వివరణ కూడా మీకు ఈరోజు వీడియో పెట్టడానికి నేను ట్రై చేస్తాను మిత్రులారా. చూస్తూనే ఉండండి G NEWS GLOBAL, ప్రతిక్షణం ప్రజల కోసం. Thank you so much. చూస్తూనే ఉండండి, మీకు ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. నమస్తే, జై హింద్.
అది ఏమంటారు?